శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక సుఖాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, ఉత్తరిద్దాం.
ఓం నమో భగవతే నారాయణాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో చతుర్దశోధ్యాయం గుణత్రయ విభాగ యోగం. శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. ఎప్పుడైతే వివేకవంతుడైన మానవుడు సర్వకర్మలకు సత్వ రజస్తమో గుణాలు తప్ప వేరే ఎవరూ కారణం కాదని, తాను ఈ త్రిగుణాల కంటే వేరైన ఆత్మస్వరూపుడిగా తెలుసుకుంటాడో అప్పుడు అతడు శాశ్వతమైన మోక్షాన్ని పొందుతాడు. గుణానేతానతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తో మృత సమశ్నుతే. శరీరం పుట్టడానికి కారణమైన ఈ మూడు గుణాలను దాటినట్లయితే దేహాన్ని ధరించిన ఆత్మ పుట్టుక, చావు, ముసలితనం అనే వాటి నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతాడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పాడు. అర్జున ఉవాచ కైర్లింగై స్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణానతివర్తతే. ఓ ప్రభు, సత్వ రజ తమో గుణాలు మూడింటిని దాటినవాడు ఏ లక్షణాలు కలిగి ఉంటాడు? అతని ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? త్రిగుణాలైన ఈ సత్వ రజో తమో గుణాలను అతడు ఏ విధంగా దాటుతున్నాడు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడిగాడు. శ్రీ భగవానువాచ ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఉదాసీనవదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవం యోవతిష్టతి నేంగతే. సమదుఃఖః సుఖస్వస్థః సమలోష్టాస్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్యనిందాత్మసంస్తుతిః. మానాపమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభపరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. ఓ అర్జున, తనకు లభించిన సత్వగుణ సంబంధమైన సుఖమును, రజోగుణ సంబంధమైన పనులయందు ఆసక్తిని, తమోగుణ సంబంధమైన మోహము, నిద్ర మొదలైన వాటిని ద్వేషించనివాడు మరియు అవి తొలగిపోయినప్పుడు వాటిని తిరిగి కోరనివాడు త్రిగుణాతీతుడవుతాడు. ఉదాసీనుడై ఉండి గుణాల చేత చలించకుండా ప్రకృతి గుణములే ప్రవర్తిస్తున్నాయని తెలుసుకున్నవాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ త్రిగుణాలకు చలించకుండా నిశ్చలంగా ఉండేవాడు, సుఖ దుఃఖాలలో సమానంగా ఉండి ఆత్మనందే స్థిరత్వం కలవాడు, మట్టిని, రాయిని, బంగారాన్ని సమభావంతో చూసేవాడు, ఇష్టము అయిష్టాలలో సమాన భావం కలిగినవాడు, ధైర్యవంతుడు, దూషణ భూషణాలకు చలించనివాడు, మానవమానములందు సమానముగా ఉండి శత్రువులను మిత్రులను సమంగా చూసేవాడు, సర్వకర్మలను విడిచిపెట్టి ఎల్లప్పుడూ బ్రహ్మనిష్టయందు ఉండువాడు అయిన మానవుడు త్రిగుణాతీతుడవుతాడు అని చెప్పబడుచున్నాడు. మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఎవరైతే అచంచలమైన భక్తి యోగముతో నన్నే సేవిస్తున్నారో అతడు ఈ త్రిగుణములన్నింటినీ సులభంగా దాటి మోక్షాన్ని పొందడానికి అర్హత పొందుతున్నాడు. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ.
నాశనరహితము, నిర్వికారము, శాశ్వత ధర్మస్వరూపాన్ని, అచంచల ఆనంద స్వరూపము అయిన బ్రహ్మస్వరూపానికి నేనే మూలాధారము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్పారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు. స్వర నీరాజనం Dr.K.T.PADMAJA. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తదుపరి వచ్చే ఆధ్యాత్మిక వీడియోలను మీరు నోటిఫికేషన్గా పొందుతారు. శ్రీకృష్ణార్పణమస్తు.